నమస్తే, welcome to N T V Global Roundup. మాజీ ప్రధాని షేక్ హసీనాకు బంగ్లాదేశ్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆమె దౌత్య పాస్పోర్ట్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. హసీనా హయాంలో ఎంపీలకు జారీ చేసిన ఈ దౌత్య పాస్పోర్ట్లను రద్దు చేసినట్లు బంగ్లా హోం మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ పాస్పోర్ట్ ఉన్నవారు కొన్ని నిర్దిష్ట దేశాల వీసాలు లేకుండా ప్రయాణించే వీలు ఉంటుంది. రిజర్వేషన్లపై విద్యార్థుల నిరసనలు హింసాత్మకంగా మారడంతో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా పదవి నుంచి వైదొలిగిన విషయం తెలిసిందే. ఆగస్టు ఐదు నుంచి ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. అమెరికాలో ఉంటున్న భారత్కు చెందిన నలభై ఏళ్ల డాక్టర్ ఓమియర్ ఎజాజ్ లైంగిక ఆకృత్యాలు బయటపడడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. గత కొన్నేళ్లుగా వందలాది మంది మహిళలు, చిన్నారుల నగ్న చిత్రాలు, వీడియోలు రహస్యంగా చిత్రీకరించాడు. భార్య ఫిర్యాదుతో అతన్ని అక్లాండ్ పోలీసులు అరెస్ట్ చేశారు. భారత్కు చెందిన ఏజాజ్ వర్క్ వీసాపై రెండు వేల పదకొండులో అమెరికా వెళ్లాడు. పలు దవాఖానాలు, వైద్య సంస్థలలో వైద్యుడిగా పనిచేశాడు. తన దవాఖానాకి వచ్చే పేషెంట్ల చిత్రాలు, వీడియోలు తీయడానికి ఈ డాక్టర్ హాస్పిటల్ గదుల్లో, బట్టలు మార్చుకునే గదుల్లో, బాత్రూంలలో రహస్య కెమెరాలు అమర్చాడు. ఓ వ్యక్తి బంగ్లాదేశ్ జైళ్లలో ముప్పై ఏడు ఏళ్లు గడిపాడు. చివరకు ఓ సంస్థ సహకారంతో భారత్కు తిరిగి వచ్చాడు. అరవై రెండేళ్ల వయసులో కుటుంబ సభ్యులను కలుసుకొని సంతోషం వ్యక్తం చేశాడు. పెద్దవాడైన కుమార్ని చూసి ఆనందం పట్టలేకపోయాడు. త్రిపూర్లోని సేపాజిల్లా జిల్లాలోని ఈ సంఘటన చోటు చేసుకుంది. సోనామూరా సబ్ డివిజన్లోని సరిహద్దు గ్రామం రవీంద్రనగర్లో నివసిస్తున్న ఇరవైదేళ్ల షాజహాన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బంగ్లాదేశ్ కోమిల్లాలోని తన అత్తమామల ఇంటికి వెళ్ళాడు. అయితే ఆ ఇంటిపై బంగ్లాదేశ్ పోలీసులు రైడ్ చేశారు. దేశంలోకి అక్రమంగా ప్రవేశించినందుకు షాజహాన్ను అరెస్ట్ చేశారు. ఆ సమయంలో ఆయన భార్య గర్భవతి. వెనిజులాకి చెందిన మేటీ సైక్లిస్ట్ డానిలా చిరినోస్ లాస్ వేగస్లోని తన అపార్ట్మెంట్లో అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. ఆగస్టు పదహారవ తేదీన ఆమె మృతదేహాన్ని గుర్తించారు. లాస్ వేగస్లో హోటల్లో పనిచేస్తున్న ఆమె పనికి రాకపోవడంతో ఆమె కోసం వెతికారు. ఆగస్టు పదకొండవ తేదీన చిరినోస్ మృతి చెంది ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఆమె గొంతులో ఘన ఆహార పదార్థాలను గుర్తించారు. వాటి వల్ల ఆమెకు శ్వాస ఆడి ఉండదని భావిస్తున్నారు. ఒకప్పుడు వెనుజులా మీటీ అథ్లెటిక్గా చిర్నోస్కు గుర్తింపు ఉంది. ఆమె ఆ దేశం తరపున ఏకంగా ఐదు ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించింది. ఆఫ్రికా దేశం జాంబియాలో విషాదకర ఉదంతం చోటు చేసుకుంది. కలుషితమైన మొక్కజొన్న పిండిని తిన్న నాలుగు వందలకు పైగా పెంపుడు కుక్కలు మృతి చెందాయి. జాంబియా దేశ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించింది. మొక్కజొన్న పిండి వినియోగించే విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని వైద్యాధికారులు సూచించారు. నెల రోజుల వ్యవధిలో భారీ సంఖ్యలో కుక్కలు చనిపోవడంతో ఆరోగ్య శాఖ విచారణ ప్రారంభించింది. ఆ కుక్కలు తిన్న మొక్కజొన్న పిండికి సంబంధించిన ఇరవై ఐదు నమూనాలను ప్రమాదకరమైన ఫంగస్ ఉనికిని గుర్తించారు. ఈ ఫంగస్ అఫ్లాటిక్సాన్ అనే విష పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుందని, ఇది మానవులకు, జంతువులకు ప్రమాదకరమని వైద్య నిపుణులు చెప్తున్నారు.